కేబినెట్ మీటింగ్ అంటే మంత్రులంతా ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ ఉంటారు. సాధారణంగా ఏ మంత్రివర్గ సమావేశమైనా ఇలాంటి దృశ్యాలే కనిపిస్తాయి. కానీ తాజాగా జరిగిన తెలంగాణ మంత్రివర్గ సమావేశంలో మాత్రం భిన్నమైన పరిస్థితులు కనిపించాయి. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ పలకరించే cm revanth reddy సైతం మంత్రుల తీరుపై తీవ్ర ఆగ్రహంతో, అసహనంతో ఉన్నారట. ఓ విధంగా చెప్పాలి అంటే రేవంత్ ముఖంలో నవ్వు కనిపించడం లేదట. దీనంతటికీ కారణం మంత్రుల మధ్య అంతర్గత పోరు. పార్టీకి ప్రభుత్వానికి మచ్చ తీసుకొస్తూ ఉండడమే సీఎం ఆగ్రహానికి, అసహనానికి కారణమట. మంత్రి konda surekha వివాదం తెలంగాణ మొత్తం చర్చకు దారితీయడంతో పాటు కొండా కుటుంబం కొందరు మంత్రులపై విమర్శలు చేయటం మాత్రమే కాదు, మంత్రులు రెండు గ్రూపులుగా విడిపోవడం ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీని, సీఎం రేవంత్ రెడ్డిని కలవరపెడుతుందట. తాజాగా కేబినెట్ సమావేశంలో cm revanth reddy మంత్రులకు ఊహించని షాక్ ఇచ్చారు. సాధారణంగా మంత్రిమండలి సమావేశంలో ప్రభుత్వానికి సంబంధించిన కీలకమైన అంశాలు చర్చిస్తూ ఉంటారు. ఈ కేబినెట్ సమావేశంలో మాత్రం cm revanth reddy మంత్రులందరికీ స్వీట్ వార్నింగ్ ఇవ్వడమే కాదు, పలు రకాల హెచ్చరికలు కూడా చేశారు. మంత్రులకు సంబంధించిన పిఏలు, ఓఎస్డీలపై ఇంటెలిజెంట్ నిఘా ఉంది అని చెప్పారు. మంత్రుల ఓఎస్డీలు, పిఏలు ఏ ప్రైవేటు పంచాయతీలు చేస్తూ ఉంటారో వారందరిపై కూడా నిఘా ఉంటుంది అని, అవినీతి ఆరోపణలు ఎదుర్కొనే అందరిపై కూడా వేటు తప్పదు అని సీఎం హెచ్చరించారు. మంత్రివర్గ సమావేశంలో రెండు మూడు కీలక అంశాలపై చర్చ చేసినప్పటికీ మంత్రుల పనితీరు మీదనే ఎక్కువగా చర్చ జరిగింది. మంత్రుల తీరు మారకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ నష్టపోవాల్సి వస్తుంది అని, ఇక అదే జరిగితే తనతో పాటు మంత్రులకు, మంత్రుల పదవులకు కూడా ముప్పు తప్పదు అని సీఎం పరోక్షంగా వ్యాఖ్యానించారు. ముఖ్యంగా konda surekha వివాదంలో కొందరు మంత్రులు ఆమెకు మద్దతుగా నిలిస్తే మరికొందరు పొంగులేటి వర్గానికి మద్దతుగా నిలిచారు. ఈ గ్రూప్ పంచాయతీలపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేయటమే కాకుండా అందరి చిట్టా అతని దగ్గర ఉంది అని, ఎక్స్ట్రాలు చేస్తే సహించేది లేదు అని తేల్చి చెప్పారట. ఇక మంత్రివర్గ సమావేశం ముగిసిన తరువాత మంత్రులంతా ఎడమొహం పెడమొహం పెట్టుకొని తలోదారి వెళ్లిపోయారు. తెలంగాణలో మంత్రులు కీలక ఎమ్మెల్యేలు, పిఏలు, ఓఎస్డీలు ప్రైవేట్ పంచాయతీలు చేస్తూనే నెల మామూలు వసూలు చేస్తున్నట్టుగా కలకలం రేగుతోంది. మంత్రుల ఓఎస్డీలు, పిఏలు కనీసం ఐదు నుంచి పది కోట్లు వసూలు చేస్తుండగా నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేల పిఏలు యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు వసూలు చేస్తున్నారు అని ప్రచారం జరుగుతోంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న సమయంలో కాంగ్రెస్ పార్టీకే కాదు, cm revanth reddy పదవికి కూడా ప్రమాదం అనే చర్చ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతోంది.